జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 125వ భాగము. రాముడు అయోధ్య దరిదాపులకు చేరుకున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి? భరతునికి ఈ వార్త ఎలా తెలపాలి అని ఆలోచించసాగాడు. హనుమంతుని పిలిపించాడు. అతనితో ఇలా అన్నాడు: హనుమా, నీవు ఇక్కడి నుండి శృంగిభేరపురం వెళ్ళు. అక్కడ నా మిత్రుడు గుహుడు అని నిషాదులకు రాజు ఉన్నాడు. అతని క్షేమములు అడుగు. అతనికి నా రాక గురించి చెప్పు. నేను క్షేమంగా ఉన్నట్టు గుహునికి తెలియజెయ్యి. అతడు నీకు అయోధ్యకు వెళ్ళే మార్గము గురించి, భరతుడు ఉన్న ప్రదేశము గురించి చెప్పగలడు. తరువాత అక్కడి నుండి అయోధ్యకు వెళ్ళు. అయోధ్యలో ఉన్నవారి క్షేమము అడుగు. అక్కడి నుండి నీవు భరతుడి దగ్గరకు వెళ్ళు. భరతుడికి నా క్షేమం గురించి, సీతాలక్ష్మణుల క్షేమం గురించి చెప్పు. నేను నా తండ్రి మాట ప్రకారం 14 ఏళ్ళు అరణ్యవాసమును పూర్తి చేసుకుని అయోధ్య చేరుకున్నానని చెప్పు. రావణుడు సీతను అపహరించడం, నేను సుగ్రీవునితో స్నేహం చెయ్యడం, వాలిని వధించడం, నీవు సముద్రమును దాటి సీతను చూడటం, నేను వానర సైన్యముతో వారధి దాటి లంకను చేరుకోవడం, రావణుడిని ఓడించడం, దేవతలు వరాలివ్వడం, నేను నా తండ్రి గారిని కలుసుకోవడం అన్నీ వివరంగా చెప్పు. నేను విభీషణుడితోనూ సుగ్రీవుడితోనూ కలిసి అయోధ్యకు వచ్చినట్టు చెప్పు. రాముడు శత్రు సంహారము చేసి విజయుడై తన మిత్రులతో సహా అయోధ్యకు వచ్చాడని తెలియజెయ్యి. నీవు ఈ మాటలు చెబుతూ ఉన్నప్పుడు భరతుని ముఖ కవళికలను గమనించు. నా గురించి భరతుడు మనస్సులో ఏమనుకుంటున్నాడో అతని చూపులు బట్టి, ముఖములో మారే రంగులను బట్టి, భరతుని మాటలను బట్టి తెలుసుకో. ఎందుకంటే రాజ్యం ఎవరికక్కర్లేదు? ఏనుగులు, గుర్రములు, వంశపారపర్యంగా వచ్చే రాజ్యము, రాచభోగములు ఎవరికిష్టముండదు చెప్పు? రాజ్యాధికారము ఎంతటి వారినైనా ప్రలోభపెడుతుంది, మనసు మారేట్టు చేస్తుంది. నా ప్రతినిధిగా భరతుడు రాజ్యం చేసిన 14 ఏళ్ల పాటు భరతుడు అయోధ్యను పాలించాడు. అన్ని భోగములు అనుభవించాడు. ఇంక మీదట కూడా తానే రాజ్యము పాలించవలెను అని అనుకోవచ్చును.
భరతునికి ఆ కోరికే కనుక ఉంటే భరతునే అయోధ్యను పాలించమని చెప్పు. కాబట్టి భరతుని మనసులోని ఆలోచనలను తెలుసుకుని రా. అప్పుడు నేను అయోధ్యకు రావాలా లేక మరలా అయోధ్యను వదిలి వెళ్ళాలా అనే విషయం నిర్ణయించుకుంటాను. కాబట్టి త్వరగా ఈ విషయాన్ని తెలుసుకునిరా అని అన్నాడు రాముడు. ఇక్కడ మీరు గమనించాల్సిన చిన్న విషయం, ఇక్కడ కూడా రాముడు ఒక సామాన్య మానవుని వలె ప్రవర్తించాడు. భరతుని సత్యనిష్టనే శంకించాడు, కానీ రాచనీతిని పాటించాడు. కైక కోరిన వరాలు రెండు. ఒకటి భరతునికి అయోధ్యారాజ్య పట్టాభిషేకము, రెండు రామునికి 14 ఏళ్లు వనవాసము. వనవాసము తరువాత రాముడు వచ్చి అడిగితే భరతుడు తిరిగి రాజ్యము ఇవ్వాలి అని ఆ ఒప్పందంలో లేదు. కాబట్టి రాముడు 14 ఏళ్ల తరువాత వచ్చి అడిగినా భరతుడు రామునికి రాజ్యం ఇవ్వనవసరం లేదు. ఇవ్వకపోతే ఊరుకోవడమో యుద్ధం చేయడమో రెండే మార్గాలు. అంతేకాకుండా ఆనాటి ధర్మం ప్రకారం 14 ఏళ్ల పాటు ఎవరైనా తమ ఆస్తిని రాజ్యాన్ని అన్యాక్రాంతం చేసి చూస్తూ ఊరుకుంటే ఆ తరువాత ఆ ఆస్తి మీద రాజ్యం మీద హక్కు కోల్పోతారు. అది ద్వాపరంలో 12 ఏళ్ళు, కలియుగంలో 12 ఏళ్లుగా ఉంది. ఇవన్నీ తెలిసిన రాముడు మర్యాదపూర్వకంగా రాజనీతిని పాటించాడు. ముందు హనుమంతుని ద్వారా తాను తండ్రి మాట ప్రకారం 14 ఏళ్లు వనవాసము పూర్తి చేసుకుని వచ్చినట్టు తెలియపరిచాడు. ఇదే పద్ధతిని పాండవులు కూడా పాటించారు. అరణ్య అజ్ఞాతవాసములు పూర్తి చేసుకుని వచ్చిన తరువాత ద్రుపద పురోహితుని రాయబారిగా పంపారు. తరువాత కృష్ణుడు రాయబారానికి వెళ్ళాడు. కాకపోతే రామాయణంలో భరతుడు అనుకున్న మాట ప్రకారం రాజ్యం రామునికి ఇచ్చాడు. సుయోధనుడు యుద్ధము చేసి మరణించాడు. ఇంతే తేడా. ఇంకా కథలోకి వెళితే, ఆ ప్రకారంగా రాముని వద్ద నుండి ఆజ్ఞలను పొందిన హనుమంతుడు మానుష్య రూపంలో బయలుదేరాడు. ముందు గంగా తీరంలో ఉన్న శృంగిభేరపుర రాజు గుహుని వద్దకు వెళ్ళాడు. రాముని క్షేమము తెలిపి రాముడు భరద్వాజ ఆశ్రమంలో ఉన్నాడని తెలిపాడు. పంచమి నాడు ఆశ్రమములో ఉండి మరునాడు బయలుదేరి వస్తున్నాడని కూడా చెప్పాడు. తరువాత హనుమంతుడు అక్కడి నుండి బయలుదేరి భరతుడు నివసిస్తున్న నంది గ్రామమునకు చేరుకున్నాడు.
నందిగ్రామము అయోధ్యా నగరానికి కోసెడు దూరంలో ఉంది. అక్కడ భరతుడు మునివృత్తిలో ఉన్నాడు. నారచీరలు ధరించాడు. రాముని అరణ్యవాస క్లేశమును తాను కూడా అనుభవిస్తున్నాడా అన్నట్టు బాగా కృశించిపోయాడు. జడలు కట్టిన వెంట్రుకలతో కేవలం ఫలములను మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఇంద్రియములను అదుపులో ఉంచుకుంటూ తాపస ధర్మమును స్వీకరించి రామపాదుకలను సింహాసనము మీద ఉంచి రామునికి మారుగా అయోధ్యారాజ్యమును పాలించుచున్న భరతుని చూశాడు హనుమంతుడు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు భరతుని మంత్రులు, సేనాధిపతులు, రాజోద్యోగులు కూడా కాషాయములు ధరించి ఉన్నారు. వారితో పాటే అయోధ్య పౌరులు కూడా భోగములకు దూరంగా ఉంటూ నారచీరలు ధరించి ఉండటం చూశాడు హనుమంతుడు. భరతుని సమీపించిన హనుమంతుడు భరతునికి నమస్కరించి ఇలా పలికాడు. మహారాజా, దండకారణ్యములో నారచీరలు ధరించి వనవాసము చేయుచున్న ఏ రాముని గురించి మీరు కూడా నారచీరలు ధరించి మునివృత్తిని అవలంబించారో ఆ రాముడు వనవాసకాలమును పూర్తి చేసుకుని భరద్వాజుని ఆశ్రమములో ఉన్నాడు. రేపు ఇక్కడకు రాగలడు. రాముడు నీ క్షేమమును విచారించమని నన్ను పంపాడు. భరత, నీ శోకమును మునివృత్తిని విడిచిపెట్టు. రాముడు రేపే ఇక్కడకు రాగలడు. 14 ఏళ్ల తరువాత రాముని నీవు కలుసుకోబోతున్నావు. రాముడు రాక్షస సంహారము చేసి తన మిత్రులతో సహా వస్తున్నాడు. సీతాదేవి లక్ష్మణుడితో సహా వస్తున్నాడు అని పలికాడు హనుమంతుడు. ఒక్కసారిగా అంతటి సంతోషకరమైన వార్త విన్న భరతుడు పట్టుతప్పి నేల మీద పడిపోయాడు. ఆనంద బాష్పాలు భరతుని కళ్ళ నుండి జాలువారుతున్నాయి. ఆనందంతో భరతుడి ముఖం వెలిగిపోతూ ఉంది. హర్షాతిరేకంతో మూర్ఛపోయాడు. క్షణకాలంలో మూర్ఛ నుండి తేరుకున్నాడు. ఆనందముతో హనుమంతుని గట్టిగా కౌగలించుకున్నాడు. తన కళ్ళ నుండి కారుతున్న ఆనంద బాష్పాలతో హనుమంతుని తడిపేశాడు. హనుమంతుని చూసి ఇలా అన్నాడు. మహాత్మా, నీవు మనుష్యుడవేనా లేక మానుష రూపంలో ఉన్న దేవతామూర్తివా? నాకు ఇంతటి ప్రియమైన వార్త చెప్పిన నీకు ఏమి ఇవ్వగలను? వెంటనే 1,00,000 గోవులను 100 గ్రామాలను బహుమానంగా ఇస్తున్నాను. 16 మంది కన్యలను ఇచ్చి నీకు వివాహము చేస్తాను. అంతకు రెట్టింపు సంఖ్యలో అందమైన స్త్రీలను నీకు దాసీలుగా పంపుతాను అని అన్నాడు. రాముడు వస్తున్నాడనే సంతోషంలో భరతుడు మునిగిపోయాడు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 125వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.